ప్రస్తుతం దేశంలో అత్యంత శక్తివంతమైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది నిస్సందేహంగా ప్రధాని నరేంద్ర మోడీ అనే చెప్పొచ్చు. అందుకే ఆయన వరుసగా మూడోసారి కూడా ప్రధానమంత్రి అయ్యారు. బీజేపీకి సొంతంగా కావాల్సిన మెజారిటీ రాకపోయినా కూడా ఎన్డీఏ మిత్రుల సహకారంతో ప్రధాని మోడీ మూడోసారి బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. అలాంటి ప్రధాని మోడీ తీసుకునే నిర్ణయాలను తెలంగాణ రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడ్డుకోగలరా? అలాగని ఎవరైనా చెప్తే ప్రజలు నమ్మే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పొచ్చు. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy మాత్రం రాష్ట్రానికి ఏదైనా చేయాలనే ఆలోచన ప్రధాని నరేంద్ర మోడీకి ఉంది. ఆయన మంచోడే, కానీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాత్రం సైంధవుడిగా రాష్ట్రానికి ప్రాజెక్టులు రాకుండా అడ్డుపడుతున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని టార్గెట్ చేసిన Revanth Reddy ఓవైపు ప్రధానిపై ప్రశంసల వర్షం కురిపించారు. ప్రధాని మంచోడంటూ అనధికారికంగా సర్టిఫికెట్లు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇది కాంగ్రెస్ నాయకులను, కొంతమంది మంత్రులను కూడా షాకు గురి చేసింది. అసలు Revanth Reddy ఏ ఉద్దేశంతో ఈ మాటలు అన్నారు? ఆయన కాంగ్రెస్ అధిష్టానానికి ఏమైనా సంకేతాలు పంపదలుచుకున్నారా? తనకు వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయనే చెప్పటానికే ఈ వ్యాఖ్యలు చేశారా అన్న చర్చ కూడా కాంగ్రెస్ పార్టీలో సాగుతుంది. ఒకప్పుడు బీజేపీలో అత్యంత శక్తివంతమైన నాయకుడిగా ఉన్న కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ప్రస్తుతం ప్రధాని మోడీకి ఎదురు చెప్పే పరిస్థితి లేదని బీజేపీ నాయకులు చెప్పే మాట. అలాంటిది తెలంగాణకు చెందిన కిషన్ రెడ్డి రాష్ట్రానికి ప్రధాని మోడీ సాయం చేయాలనుకుంటే అడ్డుపడుతున్నారు, ముందుకు సాగనివ్వటం లేదంటూ Revanth Reddy చేసిన వ్యాఖ్యలు పలు అనుమానాలకు కారణమవుతున్నాయని చెప్పచ్చు. కీలక స్థానాల్లో ఉండే నాయకులు చెప్పే మాటలు ప్రజలకు కనెక్ట్ అయ్యేలా ఉంటే ఓకే, లేకపోతే దీనికి చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు Revanth Reddy చేసిన తాజా వ్యాఖ్యలు కూడా ఈ దిశగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రధాని మోడీ నిర్ణయాలను కిషన్ రెడ్డి అడ్డుకునే ఛాన్స్ ఏ మాత్రం లేదనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. మోడీ నిర్ణయాలను ఆయన ఎదిరించే పరిస్థితి ఉంది అంటే అది ఎవరు నమ్మరు. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రత్యేక సాయం కోసం కిషన్ రెడ్డి ప్రయత్నం చేయటం లేదంటే నమ్మే అవకాశం ఉంది. కానీ ప్రధాని మోడీ తెలంగాణకి ఏదో చేయాలనుకుంటున్నా కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నారంటే మాత్రం అది ఎవరు నమ్మరనే విషయం కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్నమాట. కానీ Revanth Reddy ఒక బహిరంగ సభలో బహిరంగ వేదిక మీద నుంచి ఈ మాటలు చెప్పటం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి, ఒకంత షాకుకి గురి చేస్తుందనే చెప్పచ్చు. కాంగ్రెస్ అధిష్టానానికి ప్రధాని నరేంద్ర మోడీ అంటే ఏమాత్రం గిట్టదు. దీనికి కారణాలు ఎన్నో. సుదీర్ఘకాలం దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా ప్రధాని మోడీ ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ప్రతి ఎన్నికల సమయంలో కూడా ఆయన కాంగ్రెస్ను చావు దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. వరుసగా బీజేపీ దేశంలో విజయాలు సాధించుకుంటూ ముందుకెళ్తుంది. ఈ తరుణంలో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy మోడీ తెలంగాణకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఉన్నారని చెప్పడం చాలామందిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది.
మొన్నటి కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ప్రత్యేకంగా ఎలాంటి ప్రాజెక్టులు కేటాయించలేదు, ప్రత్యేక మినహాయింపులు ఏవీ కూడా ఇవ్వలేదు. ఇదే విషయంపై ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు ఆయన కేబినెట్లోని మంత్రులు కూడా విలేకరుల సమావేశం పెట్టి మరీ కేంద్రం తీరును, ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ తీరును తప్పుపడుతూ విమర్శలు చేశారు. కానీ ఇప్పుడు సడన్గా మోడీ తెలంగాణకు ఏదో చేయాలనుకుంటున్నారు, కానీ కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నారని Revanth Reddy చెప్పటం అన్నది తెలంగాణ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మనకు సమస్య మోడీ కాదు, ప్రధాని మోడీ తెలంగాణ పట్ల సానుభూతితో ఉన్న కిషన్ రెడ్డి పగతో ఉన్నాడు. ఆయన చీకటి మిత్రుడు కేసీఆర్ ఓడిపోయారన్న దుఃఖంలో ఉన్నాడు. పాపం మోడీ మంచిగానే ఉన్నారు, మనకేదైనా చేయాలని, కానీ కిషన్ రెడ్డి సైంధవుడి పాత్ర పోషిస్తున్నారంటూ ఆదివారం నాడు Revanth Reddy బహిరంగ సభలో చేసిన వ్యాఖ్యలు ఇవి. కాంగ్రెస్ పార్టీ ఒకటే కాదు, తనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయని చెప్పడానికే Revanth Reddy ఈ వ్యాఖ్యలు చేశారా అన్న చర్చ కూడా కాంగ్రెస్ నాయకుల్లో సాగుతుంది. కొద్ది రోజుల క్రితం ఢిల్లీ పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి Revanth Reddy అధికారులతో సహా వెళ్లినా కూడా ప్రధాని మోడీతో చాలాసేపు ఏకాంతంగా సమావేశమయ్యారంటూ మీడియాలో వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఇప్పుడు Revanth Reddy మోడీ తెలంగాణ విషయంలో సానుకూలంగా ఉన్నా కూడా కిషన్ రెడ్డి మాత్రమే రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టుల విషయంలో అడ్డం పడుతున్నారని చెప్పడం ప్రాధాన్యత సంతరించుకుంది. ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు తెలంగాణలోని కొంతమంది కాంగ్రెస్ నేతలు బీజేపీతో సన్నిహితంగా ఉంటున్నారనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ తరుణంలో Revanth Reddy తాజాగా చేసిన వ్యాఖ్యలు మరింత ప్రాధాన్యత సంతరించుకున్నాయని చెప్పాలి. Please subscribe TGTV.